హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ చామంతితో మాట్లాడుతుంటే ఇంతలో నిషా ఇక లోపలికి రాగానే ఇక ప్రేమ్ టెన్షన్ పడుతూ దాక్కుంటాడు. ఇక వెంటనే, ఏంటండి మీరు ఇంకా వెళ్ళలేదు? చామంతికి ఆల్రెడీ లంచ్ బాక్స్ ఇచ్చారు కదా, ఇక దయచేసి మీరు వెళ్ళండి. అయ్యో అమ్మగారు, కాసేపు అయినాక వెళ్తాను, తన ఆరోగ్యం ఇంకా కుదుట పడలేదు కదా. ఏ చెప్తుంటే అర్థం కావట్లేదా? నేను ఇక్కడ చెప్తున్నాను కదా, రమాదేవికి చిన్న కోడల్ని. అంటే నేను చెప్పింది వినవా? నేను మా అత్తయ్యకి ఫోన్ చేసి చెప్తేనే వింటావా? అయ్యో అమ్మగారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? చెప్పాను కదా లంచ్ బాక్స్ ఇచ్చావు, ఇక్కడ నుంచి వెళ్ళిపో. కానీ అమ్మగారు, తనకింకా ఆరోగ్యం కుదుట పడలేదు, చూసుకోవడానికి తన తల్లింది. కానీ ఆవిడకి మాటలు రావు కదమ్మగారు. అసలు నువ్వు ఎందుకు విసిగిస్తున్నావు చెప్తే అర్థం కావట్లేదా? వెళ్ళి ఇక్కడి నుంచి. అది వాళ్ళ అమ్మిష్టం, ఎలా అయినా చూసుకుంటుంది, అర్థమైందా? ఇటుగా హర్ష వచ్చి మాటలు విని, ఏంటి నిషా ఏం మాట్లాడుతున్నా? అదే నీ తల్లికైతే నువ్వు ఇలాగే మాట్లాడేదానివా? చామంతి చావు బతుకుల్లో ఉంది, చావు నుంచి బయటికొచ్చింది, తెలిసి కూడా జాలి దయ కనికరం ఇవేవీ లేవా? నిషా, నీకు మంచి సంస్కారం ఉందని అనుకున్నాను, కానీ మీ అత్తయ్యలాగే నీ ప్రవర్తన కూడా అలాగే ఉందని అర్థమైంది. చూడమ్మా నిషా, ఎవరికైనా సహాయం చేసే గుణం ఉండాలి, అప్పుడే కదమ్మా ఆ దేవుడు కూడా మనకు సహాయం చేస్తాడు. ఏంటంకుల్ మీరు బుల్షిట్గా మాట్లాడుతున్నారు? నీకు చెప్తే అర్థం కాదమ్మా, రాను రాను నీకే అర్థమవుతుంది. చంద్రిక, నువ్వు ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, చామంతి డిశ్చార్జ్ అయ్యేంత వరకు ఇక్కడనే ఉండు. ఇక నిషా వెంటనే, ఏంటి అంకుల్ ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అయినా ఈ ఆంటీ ఎందుకు చూసుకోవాలి, వాళ్ళ అమ్మంది కదా చూసుకోవడానికి. అమ్మ నిషా, ఈ చామంతి నీ క్లాస్మేటే కదా? అవును అంకుల్. అయితే ఏంటి, నీ ఫ్రెండ్ ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళమని ఎలా చెప్తున్నావమ్మా? ఏంటి అంకుల్ ఏం మాట్లాడుతున్నారు? అయినా ఈ పనిది నా ఫ్రెండ్ ఏంటి? తన స్థాయి ఎక్కడ, నా స్థాయి ఎక్కడా, నా రేంజ్ ఏంటి, తన రేంజ్ ఏంటి? ఇంకోసారి అలాంటి మాటలు అనకండి అంకుల్, నాకు చిరాకులేస్తుంది. అమ్మ నిషా, మనం కూడా ఆ స్థాయి నుంచి ఇక్కడికి వచ్చామమ్మా, ఆ స్థాయిని మర్చిపోయి అలా మాట్లాడద్దు. ఇక నిషా మనసులో, అమ్మో ఇక్కడే ఉంటే రాను రాను ఈ అంకుల్ కూడా నీతి వాక్యాలు పద్ధతులు ఇవన్నీ చెప్పేలా ఉన్నాడు, ఇక్కడ నుంచి మనం ఎస్కేప్ అవ్వడమే మంచిది. సరే అంకుల్, ఇక నేను వెళ్ళొస్తాను. ఇక నిషా వెళ్ళిపోగానే ప్రేమ్ సంతోషంతో ఇక చామ్ దగ్గరికి వచ్చి, చామ్ నీ ఆరోగ్యం జాగ్రత్త, నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలి, నాకు మాట ఇవ్వు చామ్. ఏంటి బాబు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అయినా నేను ఎక్కడికి వెళ్తాను, నేను ఎప్పుడూ మీ వెంటే ఉంటాను కదా, ఆరోగ్యంగా ఉంటాను, నన్ను కాపాడుకోవడానికి మీరున్నారు కదా బాబు. ఇక ప్రేమ్ మనసులో, ఏం చెప్పమంటావు చామ్, నీతో మాట్లాడే రోజులు ముగియబోతున్నాయి. మా అమ్మకు మాటిచ్చాను, ఇక జీవితాంతం నీతో మాట్లాడనని, నిషాని పెళ్లి చేసుకుంటానని చెప్పాను. ఈ విషయం గనుక నువ్వు చెప్తే నువ్వు తట్టుకోలేవు చామ్, నీ ఆరోగ్యం క్షీణిస్తుంది, నీకేమన్నైతే ఈ ప్రేమ్ కూడా తట్టుకోలేడు. అందుకే నీకేం చెప్పలేకపోతున్నాను చామ్, నన్ను క్షమించు.
ఏంటి బాబు ఏం మాట్లాడట్లేదేంటి, ఏం ఆలోచిస్తున్నారు బాబు? ఏం లేదు చామ్, నీ ఆరోగ్యం జాగ్రత్త, ఇక నేను వెళ్ళొస్తాను. ఇటు ఏమో రమాదేవి సంతోషంతో అమ్మయ్య ఇక ప్రేమ్కి కూడా రెండు రోజుల్లో ఎంగేజ్మెంట్ జరగబోతుంది. ఆ చామంతిని సాధ్యమైనంత వరకు ప్రేమ్కి దూరంగా ఉంచాలి, లేకపోతే ప్రేమ్ దాని మాయలో పడతాడు అనుకుంటూ, దీక్ష ఎక్కడున్నా? ఏంటత్తయ్య ఎందుకు పిలిచా? అవును మీ బావ ఏం చేస్తున్నాడు? ఏం చేస్తాడత్తయ్య, రూమ్లో బందీ అయి ఉన్నాడు. ఆల్రెడీ నేను రూమ్కి రాకేసి వచ్చాను. ఆయన ఎక్కడికి వెళ్తారత్తయ్య, రూమ్లో ఉంటాడు కదా. ఏంటి దీక్ష ఏం చేశావు? రూమ్ లాక్ వేసినంత మాత్రాన ఇంట్లో నుంచి వెళ్ళడని నువ్వు కలగంటున్నావా? వెళ్ళి లాక్ని ఓపెన్ చేయి, అర్థమైందా? అయ్యో ఎందుకు అత్తయ్య అలా మాట్లాడుతున్నారు, లాక్ వేసానని చెప్తున్నాను కదా. వాణ్ణి నమ్మద్దు, వాడికి ఇంత గ్యాప్లోనైనా పారిపోతాడు. సరే అత్తయ్య, మీరు నా మాట వినట్లేదు కదా, పద ప్రేమ్ రూమ్లోకి తీసుకెళ్తాను, ప్రేమ్ ఏం చేస్తున్నాడో మీ కళ్ళతోనే మీరు చూడండి అనుకుంటూ ఇక దీక్ష రూమ్ లాక్ను ఓపెన్ చేస్తుండే ఇక ప్రేమ్ టెన్షన్ పడుతూ, ఎలాగైనా సరే ఇక నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి, లేకపోతే మా అమ్మకు తెలిసిపోతే మా అమ్మ చావడానికైనా సిద్ధపడుతుంది అనుకుంటూ ప్రేమ్ ఇక తొందరగా ఇంటికి వచ్చి ఏం తెలియనట్టుగా పడుకుంటాడు. ఇంతలో దీక్ష రూమ్ ఓపెన్ చేయగానే రమాదేవి చూసి, అంటే నా ప్రేమ్ పడుకున్నాడా, చాలా సంతోషంగా ఉంది. ఏంటత్తయ్య చూశారు కదా రూమ్కి లాక్ వేసని చెప్పాను, కానీ బావ చూసారా ఆల్రెడీ పడుకున్నాడు. చూశారు కదత్తయ్య, పదండి ఇక బయటికి వెళ్దాం. ఇక రమాదేవి సంతోషంతో అరుణ్ణి పిలిచి, రే అరుణ్, రేపు ప్రేమ్ది ఎంగేజ్మెంట్ కదా, ఎంగేజ్మెంట్ కావాల్సినవన్నీ ఏర్పాట్లు నువ్వే చూసుకోవాలి. అలాగే అమ్మా. ప్రేమ్ ఏం చేస్తున్నాడమ్మా? వాడు డీప్ స్లీప్లో ఉన్నాడు, వాడిని డిస్టర్బెన్స్ చేయకు. ఏంటమ్మా నాకంటే వాడి మీద ప్రేమ బాగా కురిపిస్తున్నా? ఎందుకంటే వాడు నేను చెప్పిన మాట విన్నాడు, కానీ నా మాట వినకుండా నా మాట లెక్క చేయకుండా ఆ రోజాని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చావు కదరా. కనీసానికి నువ్వు తల్లి ప్రేమ గురించి ఆలోచించలేదు, కానీ నా ప్రేమ్ నా గురించి ఆలోచించాడు. ఇదిలా ఉండగా ఇక చామంతి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రాగానే ప్రేమ్ నిషా బ్యానర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటత్తా డ్రైవర్ బాబు ఈ నిషాతో ఉండడం ఏంటి? డ్రైవర్ బాబు కాదు చామంతి, ఈ ఇంటి వారసుడు, రమాదేవి అమ్మగారికి రెండో కొడుకు. ఏంటత్తా ఏం మాట్లాడుతున్నా? ఈ ఇంట్లో అమ్మగారి దగ్గర డ్రైవర్ బాబుగా చేస్తున్నాడని చెప్పాడు కదా. అవన్నీ అబద్ధాలు, ఎందుకంటే నీతో దగ్గర కావడానికి ఇలా చేశాడు. ప్రేమ్ బాబు నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. వాళ్ళమ్మ మాటకు ఎదురు చెప్పలేక ఇక నిషాతో ఎంగేజ్మెంట్ జరిపించుకుంటున్నాడు. నీతో జీవితాంతం ఏడడుగులు వేయాలని వాళ్ళమ్మకు చెప్పాడు, కానీ వాళ్ళమ్మ మాట వినకుండా చేస్తానని బెదిరించింది. ఇక ప్రేమ్ బాబు పిచ్చోడై నిన్ను వదులుకోలేక వాళ్ళమ్మను వీడలేక సతమతమై ఆమెను పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నాడు. ఇది విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. చూడు చామంతి, ఒక్క విషయం చెప్పు, నీకు మీ అమ్మ కావాలనా లేకపోతే నీకు ప్రేమించిన అబ్బాయి కావాలి అంటే నువ్వేం కోరుకుంటావు?
నీకు కూడా మీ అమ్మ కావాలని కోరుకుంటావు కదా, ప్రేమించిన అబ్బాయిని పక్కన పెడతావు. ఎందుకంటే నవమాసాలు మోసిన కన్న తల్లిని వదిలిపెట్టలేవు కాబట్టి. అవునత్తా, నువ్వు చెప్పేది కూడా నిజమే. ప్రేమ్ బాబు స్థానంలో ఉంటే నేను కూడా ఇలాగే చేసేదాన్ని. డ్రైవర్ బాబు నాతో జీవితాంతం ఉంటాడని కలగన్నాను, కానీ నా కల కలగానే మారిపోతుందని ఇప్పుడు అర్థమైంది. ఏం చేస్తావే, మన మధ్యతరగతి బ్రతుకులు ఇలాగే ఉంటాయి. మన కలలు కలలుగానే మారిపోతాయి, అవి ఎన్నటికీ నిజం కావు, అది గుర్తుపెట్టుకోవే. అవునత్తా, నువ్వన్నది కూడా నిజమే. పద చామంతి, ఇక ఇంట్లోకి వెళ్దాం. ఇక చామంతి ఇంట్లోకి రాగానే ఇక రమాదేవి నవ్వుతూ, చామంతి నీ ఆరోగ్యం ఎలా ఉంది? బాగుంది కదా? నా కొడుకును బాగానే బుట్టలో వేసుకున్నావు కదా, నా కొడుకును పెళ్లి చేసుకుని ఈ ఇంటికి కోడలిగా రావాలనుకున్నావా? నీ స్థానం ఎక్కడో తెలిసింది కదా. ఇక్కడ కుక్కిన పేనులా పడుండు, నువ్వు నా కాళ్ళ కింద చెప్పు లాంటి దానివి. కిరీటాన్ని అందుకోవాలని చూడకు, దాన్ని ఎక్కడ వంచాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు నా కొడుకు నిషాతో ఎంగేజ్మెంట్ జరగబోతుంది. మరి నువ్వు ప్రేమ్కి నిషాకి సర్వెంట్గా కూల్ డ్రింక్స్ ఇవన్నీ ఇవ్వాలి కదా. పనులన్నీ ఎవరు చేస్తారు? నువ్వే చేయాలి. పద పద, టైం అవుతుంది. గెస్ట్లు కూడా వస్తున్నారు, అందరికీ కూల్ డ్రింక్స్ పంచాలి. ఎప్పుడైతే చామంతి నీ ఆరోగ్యం కుదుట పడింది, మరి పనులు చేయి, పని చేస్తేనే డబ్బులు వస్తాయి. నువ్వు గనుక ఇప్పుడు పని చేయకపోతే మీ అమ్మ జీతం కూడా ఇవ్వను, అర్థమైందా? ఈ రమాదేవితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ముందు ముందు నువ్వే చూస్తావు. నీకు నా కొడుకే కావాలనా? నీ రేంజ్లో నీకు దొరుకుతారు కదా, వాళ్ళని పట్టుకో. వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, ఇంకోసారి నీ మొహాన్ని చూపించకు. ఆ బాంబే బ్లడ్ గ్రూప్ దొరకకపోయినా బాగుండు. దీనికి ఆయుష్ బాగానే ఉంది, అందుకే కదా చచ్చి మరీ బ్రతికింది. ఇలా అంటుంటే ప్రేమ్ మాటలు విని బాధపడుతుంటే ఇక నిషా నవ్వుతూ, అత్తయ్య అలా అంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది ప్రేమ్. నువ్వు దాని గురించి బాధపడుతున్నావా ప్రేమ్? ఈ విషయాన్ని మరి అత్తయ్యకు చెప్పమంటావా? ఎందుకు డల్గా ఉన్నావు ప్రేమ్? కాస్త నవ్వు, చూడ్డానికి అసహ్యంగా ఉన్నావు ప్రేమ్. నువ్వు గనక నవ్వకపోయావనుకో చామంతిని ఏం చేస్తానో నాకే తెలీదు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతాను, అర్థమైందా ప్రేమ్? అని అనేసరికి ప్రేమ్ ఏం చేయలేక ఇక నిషా బాధను తట్టుకోలేక నవ్వుతూ ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.